ఇలా వెనక జరమని తమ్ముడు, నువ్వు ఉన్నావు కానీ కెమెరా ఉన్నావు అని పక్క జరమనాలి, లోపల జరమను.
ఇందిరాగాంధీ,
మేడం ఒకసారి
ఇందిరాగాంధీ ఆశయాలను, ఇందిరాగాంధీ ఆశయాలను, ఇందిరాగాంధీ ఆశయాలను.
99వ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇలా ఇంత పటిష్టంగా ఉందంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ దానికి ఇందిరాగాంధీ కారణం. ఇందిరాగాంధీ గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి పునాదులు వేసిండ్రో ఆ పునాదుల మీదనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉన్నది. అదేవిధంగా దేశంలో ఇప్పుడు మొన్న ఒక సంవత్సరం క్రితం పేపర్లు చూస్తే మీకు గుర్తొస్తుంది, పేపర్లో రాసినప్పుడు ఏం రాసిందంటే ఇప్పుడు ఈ 70 సంవత్సరాల బెస్ట్ ప్రైమ్ మినిస్టర్ అంటే ఇందిరాగాంధీకి వచ్చింది. 34, 32 సంవత్సరాల కింద చనిపోయినా కూడా ఇప్పటికి కూడా ఆమెనే బెస్ట్ ప్రైమ్ మినిస్టర్ కింద అవార్డు చేయడం జరిగింది. బెస్ట్ ప్రైమ్ మినిస్టర్ కింద గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆమె చేసిన కార్యక్రమాలు చూస్తున్నప్పుడు గరీబీ హటావో కానివ్వండి, లేకపోతే బ్యాంకుల జాతీయం చేయడం కానివ్వండి, లేదా ఈ ప్రివీ పర్స్ ఏవైతే రాజభరణాలు రద్దు చేయడం కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ ఆమె చేయడం జరిగింది. కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు అనేటి సోషలిజం ద్వారా ఈ దేశం బాగుపడుతున్న ఉద్దేశంతో ఆ రోజు 1960స్లో 70స్లో ఆమె చేసిన కార్యక్రమాలే ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ ప్రభుత్వం కూడా అవే కార్యక్రమాలు కంటిన్యూ చేస్తూ సంక్షేమ పథకాలు మొదలుపెట్టిన ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇందిరాగాంధీ ఆశయాలు ఏవైతే కలగన్నదో ఈ దేశం గురించి మేమందరం ఈరోజు శపథం చేసి కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అధికారంలో తీసుకొస్తాం, కృషి చేస్తామని శపథం చేస్తాం.